అయినటువంటి వారు శంకరాపురంలో బేతంచెర్ల మండలము, నంద్యాల జిల్లా శంకరాపురం గ్రామంలో ఆరుపళ్ళ విభాగంలో విజేతలు బహుమతి సాధించిన వారు, మొదటి బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి, రాయవరం,
వీరేశు, అది ఇక్కడ వచ్చి తీసుకో.
లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు 4500 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని బిఎల్కే బుల్సు శశాంకు శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలము కంబైండు ఏ చిన్నరత్నము, తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు 4200 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని బొజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 4180 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు 4173 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానము. ఐదవ స్థానం పోగుల యశ్వంతు యాదవ్, పెద్దదగడ గ్రామం, చిన్నబావి మండలము, వనపర్తి జిల్లా, తెలంగాణ కంబైండు. పెద్దింటి నరేష్, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు 4113 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని టి కృష్ణ, కలగొట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారు ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఓకే.